షీట్ లాగా చేశారు, అట్లా రోల్ చేశారు.
Hi friends, welcome to my channel. ఈరోజు నేను mysurpak సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మనం ఒక కప్పు శనగపిండి తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలండి.
ఇది తడిసిపోతుంది.
తర్వాత ఒక కప్పు శనగపిండికి 1.5 కప్ షుగర్ తీసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని చక్కెర వేసుకొని 2 గ్లాస్ వాటర్ పోసుకొని తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇంకో గిన్నెలో నూనె 3 కప్స్ తీసుకొని వేడి చేసుకోవాలండి. తీగ పాకం వచ్చే వరకు షుగరు బాగా కలుపుతూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా తీగ పాకం వచ్చే వరకు కలుపుకోవాలండి. తీగ పాకం వచ్చిన తర్వాత శనగపిండి వేసుకొని బాగా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉండాలండి. తర్వాత కొంచెం కొంచెం వేడి నూనె యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. వేడి నూనె యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి.
పిండి అనేది గుల్ల గుల్లగా వచ్చే వరకు ఆయిల్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలి. రెక్టాంగిల్ కానీ డైమండ్ షేప్ కానీ కట్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి mysurpak ready అయ్యింది. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఎంజాయ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.